హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అయితే మేమైతే వాటర్ మిలన్ తెచ్చుకున్నామండి. వాటర్ మిలన్ అయితే సూపర్గా ఉందండి. కనీసం అందులో గింజలు కూడా కాలేదు, కానీ అంత పెద్దగా అయిందండి వాటర్ మిలన్. నాకైతే సూపర్ అనిపిస్తుంది అండి ఎండాకాలం సమ్మర్లో. వాటర్ మిలన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. నేనైతే కొలిసానండి నా మూరతోని. మూరేడు కంటే ఇంకొంచెం ఎక్కువనే ఉందండి. ఇక లావు కొలవలేదు కానీ పొడవు అయితే కొలిసానండి. అదిగో చూడండి, సార్ అయితే కొలుస్తున్నారు. అదైతే నేనైతే మొయ్యలేను. ఇక దాన్ని కోయడానికి కూడా కష్టమేనండి. చిన్న చిన్న అయితే కోయడానికి మంచి వస్తుంది కదా, ఎట్లా అంటే అట్లా కోసుకొని తినచ్చు. కానీ దీన్ని మాత్రం కొంచెం కష్టపడే కొయ్యాలండి. అయితే ఈరోజు అయితే మేము వాటర్ మిలన్ తెచ్చుకునే తింటాము. మేమైతే వాటర్ మిలన్ ఎక్కువ వాడతాము. సమ్మర్ వచ్చిందంటే అయిపోయింది ఎక్కువ వాటర్ మిలన్. చూడండి, చాకుకే అసలు ఇది అవుతుంది, చాకు మాత్రం షార్ప్ ఉంది కానీ చూడండి రావట్లేదు. ఓకేనా? పెద్ద పెద్ద ఇలాంటివి చూస్తే మంచి అనిపిస్తుంది కదండి తినడానికి. లోపల కూడా చాలా బాగుందండి, రెడ్గా రెడ్గానే ఉంది, కానీ గింజలు లేవండి. ఇంత పెద్దగా అయింది కానీ గింజలు నల్లగా అయితేనే కొంచెం టేస్ట్ ఉంటుంది. కానీ ఇందులో గింజలు లేవు, కానీ టేస్టే ఉంది. తిన్నామండి. చూడండి, దాన్ని అయితే మళ్ళీ వెరైటీ వెరైటీ వస్తున్నారు. ఏ పెద్దవాటిని వెరైటీలు కోయడానికి రాదు, స్ట్రేట్గా కోయడానికి రాదండి. ఎట్లా పడితే అట్లా కోసుకొని తినడం మాత్రమే. ఓకేనా? మీకు ఎందరికీ ఎంతమందికి పుచ్చకాయలు అంటే ఇష్టంలో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్లలో చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇష్టమో. చాలా బాగుందండి. నేనైతే కోసినామంటే కొంచెం నోరు ఊరుతుంది కదా తినాలనేసి. మళ్ళీ కాస్త ఫ్రిడ్జ్లో పెట్టినది చల్లగా ఎండల నుంచి డ్యూటీ నుండి రాగా ఇలాంటి చల్ల చల్లటి తింటే ఇక మనసుకైతే హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. అందుకనేసి నేనైతే తింటున్నాను, కోస్తున్నారు సార్, మా సార్ కోస్తున్నారు, నేను తింటున్నాను. చూడండి, అక్కడ మూడో ముక్క కదా ఉండాలి కదా, లేదు నేను తినేస్తున్నా. అందుకనేసి మీకైతే వీడియో చూపెట్టాలనేసి నేనైతే చూపెడుతున్నానండి. ఓకేనండి. మీకు ఎంతమందికి ఇష్టం అండి ఇవి పుచ్చకాయలు అంటే? మాకైతే చాలా ఇష్టం అండి. మేమైతే సమ్మర్లో ఎక్కువ ఫ్రూట్స్ వాడతాము అంటే ఈ పుచ్చకాయ తప్ప వేరే ఫ్రూట్స్ అయితే వాడమండి. పుచ్చకాయనే ఎక్కువ వాడతాము మేమైతే. మీరు వాడతారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి. ఓకేనా? పుచ్చకాయ అంటే ఎంతమందికి ఇష్టము? దాంట్లో చూడండి, ఒకటి అంత పెద్దగా కోసినా ఒక్కొక్క గింజ మాత్రమే కనబడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉందండి. సమ్మర్లో పుచ్చకాయ తింటే చాలా మంచిదండి. వాటర్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, మనం వాటర్ ఎక్కువ తాగం కదా. కానీ వాటర్ మిలన్ అయితే తింటే కొంచెం బాడీకి కవర్ అవుతుందండి. అందుకోసమైనా కానీ పుచ్చకాయని ప్రతి వాళ్ళు తినండి, కనీసం వారానికి రెండు సార్లు అయినా తినండి.
ఓకేనా అండి? నేనైతే ఇక తినడానికి అయితే స్టార్ట్ చేస్తానండి. తను కోస కోయడమే ఆలస్యం, కానీ నేను తినడానికి అంటే వెయిట్ చేస్తున్నాను. కోయడం కావాలి కానీ కొయ్యడం కంటే అట్లనే తినడం ఇష్టం. కానీ అట్లా తినడానికి రాదండి. పెద్ద పెద్ద చిన్నవి అయితే ముక్కలు వస్తాయి కదా, పెద్ద ముక్కలు ఎలా తింటాము, తినడానికి రాదు. కాబట్టి నేనైతే కోసే వరకు కొంచెం వెయిట్ చేస్తాను. ఓకేనా? మీరేం తిన్నారు, మీకు ఏ ఫ్రూట్స్ ఇష్టము కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ దీన్ని కోయడము చాలా చాలా మంచిగా కోస్తారు, కానీ మేమైతే ఎలాగో ఇలాగే కోసినామా తిన్నామా అంతేనండి మాదైతే. ఓకేనా? చూడండి డిజైన్ డిజైన్ వస్తున్నాడండి. అది డిజైన్ ఏ డిజైన్ అనుకోవాలో మనమే పేరు పెట్టుకోవాలి ఇక. ఆయన ఏ డిజైన్తో కోసినా కానీ పేరు మాత్రం మనమే పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి ఎలా కోస్తున్నారు. నాకైతే వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువ ఫ్రూట్స్ నేను ఎప్పుడైనా చూపెట్టానా లేదండి, ఇదైతేనే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇది మాత్రం తెచ్చుకుంటాము, ఇది అయితే తింటామండి. ఇది ఈవినింగ్ పూట మేము సమ్మర్ వచ్చిందంటే డిన్నర్లో కూడా పుచ్చకాయ ఎక్కువ వాడతామండి మేమైతే. ముక్కలు మాత్రం మంచిగా ఉన్నాయండి. కాసేపు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మళ్ళీ కూల్ కూల్గా అయితే ముక్క చాలా కూల్ కూల్గా తీయగా మంచిగా ఉందండి. చూడండి అది గట్టిగా గట్టిగా ఉందండి. పెద్ద ముక్కలు కోస్తే ఇట్లనే అవుతాయి కాబట్టి చిన్న చిన్నవి కోయాలి, కానీ పెద్దవాటి చిన్న చిన్నవి కోయలేం కదా పెద్ద పుచ్చకాయని.